కీర్తిశేషులు కొండూరు నడిపి చిన్నయ్య గారి 3వ వర్ధంతి సందర్భంగా ఇక్కడున్న 150 మందికి అన్నదానం చేస్తున్నందుకు వారి వారి కుటుంబ సభ్యులకు దేవుడు ఆశీర్వాదాలు ఇవ్వాలని కోరుతున్నాము. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని కోరుతున్నాము.
కీర్తిశేషులు కొండూరు నడిపి చిన్నయ్య గారి 3వ వర్ధంతి సందర్భంగా ఆయన పవిత్ర ఆత్మకి శాంతించాలని భగవంతుని కోరుకుంటూ ఈడ ఉన్న 150 మందికి కడుపు నిండా భోజనం చేసినందుకు వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
కీర్తిశేషులు నడిపి చిన్నయ్య గారికి వాళ్ళ పవిత్ర ఆత్మ శాంతించాలని దేవుణ్ణి కోరుకుంటున్నాము. ఇక్కడున్న అనాథాశ్రమంలో 150 మందికి అన్నదానం చేస్తున్నందుకు మీరు మీ కుటుంబ సభ్యులకి ధన్యవాదములు.
కీర్తిశేషులు నడిపి చిన్నయ్య గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ 150 మందికి కడుపు నిండా భోజనం చేశాం. వారి పవిత్ర ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాము.